హాయ్, నమస్తే, this is Pavani. Welcome to YK Health. ఆయుర్వేదం మంచిదే అని తెలిసినా చాలా మందికి ఎన్నో అపోహలున్నాయి. అలోపతి మందులు, ఆయుర్వేదం మందులు ఒకేసారి వాడొచ్చా? అలోపతి ఫాలో అవుతూ ఆయుర్వేదం వైపు వెళ్ళొచ్చా? డైట్ ఫాలో అవ్వకపోతే ఆయుర్వేద మందులు పనిచేస్తాయా? స్కాన్ టెస్టులు లేకుండా ఆయుర్వేద వైద్యుడు ఎలా డయాగ్నోసిస్ చేస్తారు వంటి అనుమానాలు ఉంటాయి. ఇలాంటి సందేహాలను తీర్చడానికి vijayawada pillaiyar ayurveda వైద్యశాల ఎండి గ్రంథి సత్యప్రశాంత్ YKTV స్టూడియోకి వచ్చారు. డాక్టర్ గారిని అడిగి ఆయుర్వేదం గురించి మనకున్న సందేహాలను తీర్చుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
అసలు ఒక వ్యాధి ఉన్న ఇద్దరికి ఆయుర్వేదంలో చికిత్స ఎందుకు వేరుగా ఉంటుంది?
యా, సో ఆయుర్వేదం చెప్తుంది ఏంటంటే పురుషం పురుషం వీక్ష్య. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్తో వచ్చారు. ఫీవర్తో వచ్చిన ప్రతి పేషెంట్కి సేమ్ మెడిసిన్ ఇవ్వాలని లేదు. వాళ్ళ యొక్క లక్షణాలు బట్టి, వాళ్ళ యొక్క తత్వం బట్టి, అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటూ ఉంటాయి అనమాట. అంటే జనరల్గా ఒక ఫీవర్ వచ్చిన వాళ్ళకి మనం దగ్గు ఉందా, జలుబు ఉందా, లేదంటే అసోసియేటెడ్గా కంప్లైంట్స్ ఉన్నాయా, లేదంటే వైరల్ ఇన్ఫెక్షన్ ఉందా అని చూసుకుంటూ ఉంటాం. కానీ ఆయుర్వేదిక్లో ఏం చెప్తుందంటే దుష్యం దేశం బలం కాలం సత్వం సాత్వం తదా ఆహార అవస్థాశ్చ. అంటే ఇన్ని ఫ్యాక్టర్స్ చూసుకుని మెడికేషన్ అనేది కంప్లీట్ కస్టమైజ్డ్గా ఉంటుంది. అంటే వాళ్ళకి ఒక అమృతరిష్ట ఇస్తే వీళ్ళకి ఆనంద భైరవరసం ఇవ్వచ్చు. అలా రకరకాలుగా పేషెంట్ యొక్క కండిషన్ బట్టి ఆయుర్వేదిక్లో కూడా ఒకే పేషెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే, స్ట్రెస్ వల్ల వచ్చే వ్యాధులను ఆయుర్వేదం ఎలా గుర్తిస్తుందంటారు?
సో ఆయుర్వేదంలో మనకు చెప్తుంది ఏంటంటే నిదానం అంటాం. నిదానం అంటే ఏంటంటే ప్రతి ఒక్క రోగానికి కారణం అనేది ఉంటుంది. దాన్నే మానసిక కారణం, శారీరక కారణం, ఆగంతుజ కారణం. అంటే ఒక పేషెంట్కి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, దానికి సంథింగ్ లైక్ స్ట్రెస్, టెన్షన్స్ వచ్చినాయి, దానికి కారణం ఏంటని కనుక్కుంటాం. దాన్నే సత్వవైద్య చికిత్స. అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్ని మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి దాని యొక్క సొల్యూషన్ని న్యాచురల్గా అలా ఇచ్చేది ayurvedic treatment.
Ayurveda మందులు తీసుకుంటూ అలోపతి మందులు ఆపేయచ్చు అంటారా?
యా, సో ఈ కాలంలో చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే ఆయుర్వేద మందులు వాడినప్పుడు అలోపతిక్ మందులు వాడచ్చా అనే ఉద్దేశం కూడా ఉంది. సో కంప్లీట్గా ఆయుర్వేదం అనేది ఒక జీవన విజ్ఞానం. అంటే మన ఇంట్లో మన పెరట్లో వాడుతున్న తిప్పతీగ, జిల్లేడాకు, వావిలాకు ఇలా ఎలా న్యాచురల్ హర్బ్స్ ఉన్నాయో అలా ఆయుర్వేదిక్లో కూడా యోగాలు అని ఉంటాయి. యోగాలు అంటే ఒక 10 మూలికలు కలిసిన ఒక యోగమే, అదొక మెడిసిన్ అవుతుంది. సో దీంట్లో ఏం చెప్తున్నారంటే ఆయుర్వేదిక్లో కంప్లీట్ ఇంటిగ్రేటెడ్ థెరపీ ఉంది. అంటే అలోపతిక్ మెడిసిన్ వాడుతూ కూడా ఆయుర్వేదిక్ వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ ఉంది. డయాబెటీస్లో జనరల్గా మనం ఎన్ని ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ వాడినా కానీ HbA1c అనేది 10-11 ఉంటుంది. దానికి మనం ఇంటిగ్రేటెడ్గా ayurvedic medicine వాడడం వల్ల న్యాచురల్గా ఆ HbA1c levels తగ్గి ఈజీగా మనం దాన్ని నయం చేసే పద్ధతులు ఆయుర్వేదిక్లో ఉన్నాయి.
ఓకే, డైట్ ఫాలో అవ్వకపోతే ఆయుర్వేదిక్ మందులు పనిచేస్తాయి అంటారా?
సో ఆయుర్వేదంలో ఫస్ట్ డైరెక్ట్ చెప్తుంది ఏంటంటే పత్తే సతి గతాదస్య కిం ఔషధం నిషేవేత్, అంటే మందులే అవసరం లేదు పత్యాలు చేస్తే అనే స్లోగం ఆయుర్వేదంలో చాలా గట్టిగా చెప్పారండి. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఒక్కళ్ళు మాకు అన్నీ మేము ఫాలో అవ్వము, మాకు డైరెక్ట్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, మాకు ప్రాబ్లం తగ్గిపోవాలనే ఎక్స్పెక్టేషన్స్ వస్తుంటారు పేషెంట్స్. కానీ దీనికి రియాలిటీ ఏంటంటే మనం ఒక ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే దానికి కారణం ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుని దాన్ని కనుక అవాయిడ్ చేస్తే మెడిసిన్ కూడా అవసరం లేదు. సో ఆయుర్వేదంలో పథ్యం అనేది చాలా స్ట్రాంగ్గా చెప్పారు. సో ప్రతి ఒక్కరు ఆయుర్వేదిక్ మందులు వాడేటప్పుడు క్లియర్ పథ్యాలు ఫాలో అయితే డిసీజ్ యొక్క తీవ్రత ఈజీగా తగ్గి పేషెంట్కి తక్కువ మెడిసిన్స్తో మంచి పథ్యంతో ఎంత పెద్ద ప్రాబ్లం నయం చేయొచ్చు. దీన్నే దీర్ఘకాలిక వ్యాధులు అంటాం. సో ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులకి ఆయుర్వేదిక్లో పథ్యాల ద్వారా ఎటువంటి ప్రాబ్లం అయినా క్లియర్ చేయొచ్చు.
సో స్కానింగ్ టెస్ట్లు లేకుండా ఆయుర్వేద వైద్యుడు ఎలా డయాగ్నోసిస్ చేస్తాడండి?
సో ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే అష్టస్థాన పరీక్ష అంటాం. అష్టస్థాన పరీక్ష అంటే నాడీ, మూత్ర, మల, జిహ్వ, శబ్ద, స్పర్శ, దృక్, ఆకృతి. అంటే మనకి basic parameters of the body, అంటే టంగ్ ఎలా ఉంది, దాంతోపాటు ఫింగర్స్ ఎలా ఉన్నాయి, గోల్డ్ ఎలా ఉన్నాయి, ఫేస్ ఎలా ఉంది, దాంతోపాటు కలర్ ఎలా ఉంది, టెక్స్చర్ ఎలా ఉంది, దాంతోపాటు నాడీ పరీక్ష, పల్స్ డయాగ్నోసిస్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆయుర్వేదిక్ డయాగ్నోస్టిక్ టూల్స్ ద్వారా ఒక పేషెంట్ యొక్క ప్రత్యక్ష ప్రమాణం, అంటే వస్తున్న, అంటే ఎంటర్ అయిన నుంచి పేషెంట్ మాట్లాడే విధానంలో నుంచే డయాగ్నోసిస్ అయ్యే జబ్బుల్ని ఆయుర్వేదిక్లో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని నిదాన పరీక్ష అంటాం. అంటే ఒక పేషెంట్ నడుస్తూ ఉంటున్నారు, నడుస్తూ వస్తుంటే వాళ్ళ యొక్క మూమెంట్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క నాడీ దోషాలు ఏమున్నాయి అన్నీ ఫైండ్ అవుట్ చేసి ఎంఆర్ఐ, ఎక్స్రే స్కానింగ్ కూడా లేకుండా చేసే డయాగ్నోస్టిక్ టూల్స్ అనేది ఆయుర్వేదిక్లో ఉన్నాయి.
ఓకే, లైఫ్ స్టైల్ మార్చకపోతే ఆయుర్వేదం అనేది ఎందుకు ఫెయిల్ అవుతుందంటారు?
సో ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్క దానికి ఒక కారణం అంటూ ఉంటుంది. సో ఆ కారణానికి సపోర్ట్ చేసేదే దినచర్య. దినచర్య అంటే మనకి ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా కానీ, దానికి ఎంత ట్యాబ్లెట్స్ వేసుకున్నా కానీ మనం ఈ దినచర్య కనుక ఫాలో అవ్వకపోతే దాని యొక్క ప్రభావం అనేది మంచిగా ఉండదు. అంటే ఆ డిసీజ్ సివియారిటీని మనం డౌన్ చేసేదే ఈ దినచర్య. దినచర్య అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం చేసే పద్ధతులు ఏంటి, మనం తింటున్న ఆహారం ఏంటి, మనం ఏ విధంగా సొసైటీలో మనం మూవ్ అవ్వాలి, ప్రతిదీ మనం చెప్పేది ఆయుర్వేదిక్ దినచర్య, ఋతుచర్య అంటాం. అంటే కాలానుతీతంగా, అంటే సీజనల్ చేంజెస్ అంటాం. క్లైమేట్ మారే కొద్దీ మనం ఏం తినాలి, క్లైమేట్ బట్టి మనం ఏం ఫ్రూట్స్ తీసుకోవాలి, ప్రతిదీ ఆయుర్వేదిక్ ఋతుచర్యలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇలా మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల ఆయుర్వేదిక్లో మనకి డిసీజ్ తీవ్రతను కూడా తగ్గించి వెంటనే నయం చేసే పద్ధతులు ఉన్నాయి.
ఆయుర్వేదం ప్రివెంటివ్ మెడిసినా లేదా కేవలం చికిత్సనేనా?
సో it's మళ్ళీ చాలా మంచి క్వశ్చన్ అండి. ఈ కాలంలో ఎలా ఉందంటే ఆయుర్వేదం అంటే పసరమందు, ఆయుర్వేదం అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆయుర్వేదం అంటే వేడి చేస్తుందనే రకరకాల అపోహలు ఉన్నాయి. కానీ ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ఆయుష్యోవేదనం ఆయుర్వేదం. అంటే కలియుగంలో 100 సంవత్సరాలు ఎలా జీవించాలి, ఎలా ఆయుష్ని పెంచుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా మనం నిలబెట్టుకోవాలి అని చెప్పేదే ఆయుర్వేద జీవన విజ్ఞానం. సో ప్రతి ఒక్కళ్ళు ఈ ఆయుర్వేద జీవన విజ్ఞానంలో మనకు చెప్తుంది ఏంటంటే హితాహితం సుఖం దుఃఖం ఆయుస్సస్తే హితాహితం మానం చ తత్ర యత్రోక్తం ఆయుర్వేద సౌచ్యతే. హితాహితం అంటే ఆరోగ్యంగా ఉన్నవాడికి, ఆరోగ్యం లేనోడికి, బాధలో ఉన్నవాడికి, ఆనందంగా ఉన్నవాడికి, ప్రతి ఒక్కరికి మనం ప్రివెంటివ్గా ట్రీట్మెంట్ ఇచ్చేదే ఆయుర్వేద జీవన విజ్ఞానం. సో మానం చేత్రోక్తం అంటే లైఫ్ స్పాన్ని పెంచేదే ఆయుర్వేద జీవన విజ్ఞానం. సో ప్రతి ఒక్కళ్ళు ఆయుర్వేదిక్లు చెప్పిన ప్రోటోకాల్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మనకి లైఫ్ స్పాన్ అనేది పెరుగుద్ది.
సో చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఆయుర్వేదం యూజ్ చేస్తున్నాం, మాకు రిజల్ట్ వెంటనే కనిపించట్లేదు అని, సో టైం పడుతుంది అంటున్నారు. అది నిజమే అంటారా?
సో ఆయుర్వేదిక్లో మనకి డిసీజ్ అనేది స్లోగా ఎందుకు తగ్గుద్దంటే దానికి మూల కారణం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కఫదోషం ఉందనుకోండి, ఆ కఫదోషాన్ని మనం ఎలా నయం చేయాలి అనేది టైం ప్రోటోకాల్ ఉంటుంది. అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అది ఎన్ని రోజుల నుంచి వ్యాధి వచ్చింది, ఎంతవరకు డ్యామేజ్ అయ్యింది, అది తరతరాలుగా వస్తుందా, లేదంటే ఫ్యూచర్లో ఆల్రెడీ జెనెటిక్ ఆస్పెక్ట్ ఉందా, లేదంటే ఈ ప్రాబ్లం అనేది రీజన్ ఏంటంటే దానికి ఎక్కువ మనం ఫుడ్లో లోపాలు ఉన్నాయా, లేదా ఎక్కువ మనం దుంపలు తీసుకోవడం వల్ల, లేదా ఎక్కువగా టెన్షన్స్ వల్ల, ఎక్కువ స్ట్రెస్ వల్ల, అలా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్ కనుక మనం ఫైండ్ అవుట్ చేసి దానికి తగిన చికిత్స ఇస్తే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఫాస్ట్గా నయం చేసే పద్ధతులు కూడా ఆయుర్వేదిక్లో ఉన్నాయి. దీన్నే పంచకర్మ చికిత్స అంటాం. ఈ పంచకర్మ చికిత్స ద్వారా దీర్ఘకాలిక వ్యాధి అయిన spondylitis, spondylolisthesis, different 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 డిసీజ్ని మనం న్యాచురల్గా ఆయుర్వేదిక్లో క్యూర్ కూడా చేయొచ్చు. కానీ టైం అనేది ఎందుకు చెప్తుందంటే ఆయుర్వేదిక్ డైరెక్ట్గా పెయిన్ కిల్లర్స్ అనేది ఉండవు. అంటే ఇలా ట్యాబ్లెట్ వేసిన వెంటనే కెమికల్ ఎఫెక్ట్ అనేది ఆయుర్వేదిక్లో ఉండదు. ఇదేంటంటే స్లోగా మన బాడీలో డైజెస్ట్ చేసి అక్కడ ఉన్న దోషాలని బ్యాలెన్స్ చేయాలి. సో టైం అనేది ఖచ్చితంగా ఆయుర్వేదిక్లో పడుతుంది. ఎందుకంటే నిదానమే ప్రధానం అంటారు. అంటే ప్రతిదీ ఈజీగా మనం నయం చేయలేం, దాన్ని ఒక టైం తీసుకుంటే ఆటోమేటిక్గా టైంలోనే రెక్టిఫై అవుద్ది. ఎందుకంటే ఏ ప్రాబ్లం అయినా వెంటనే వచ్చేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే మోకాళ్ళు అరిగిపోవడం. ఈ మోకాళ్ళు అరిగిపోవడం వెంటనే అరగదు కదా, ఒక 6 నెలల్లో 1 year 2 years పడుతుంది. సో అదేవిధంగా మనం కూడా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ద్వారా, మందుల ద్వారా నెమ్మదిగా మనం నయం చేస్తూ వస్తే దాని యొక్క స్టెబిలిటీ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఆయుర్వేదం స్లో అనేది అనుకోవద్దు. ఆయుర్వేదం అనేది దాని యొక్క పేషెంట్ కండిషన్ బట్టి స్లో అనేది స్పీడ్ ఉంటుంది. కొన్ని వ్యాధులకి చాలా ఫాస్ట్గా ఉంటుంది, కొన్ని వ్యాధులు చాలా స్లోగా ఉంటుంది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి.
సో ఆయుర్వేదం జబ్బు వచ్చిన తర్వాతైనా సో ముందే రాకుండానే కూడా హెల్ప్ చేస్తుంది అంటారా? జబ్బులేం రాకుండా?
సో అదే చెప్తున్నాం కదండి, దాన్ని ప్రివెంటివ్ మెడిసిన్ అంటాం. ప్రివెంటివ్ మెడిసిన్ అంటే మనం రోజు చేసే పద్ధతుల్ని మార్చుకుని, లైఫ్ స్టైల్ని మార్చుకుని, మంచిగా ఆహారం, వ్యాయామం, విహారం, ధ్యానం, జ్ఞానం ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఆయుర్వేదంలో ప్రివెంటివ్ కూడా వస్తుంది. అంటే ఎటువంటి వ్యాధి రాకుండా చేసేదే ఆయుర్వేద జీవన విజ్ఞానం.
సో లక్షణం ఒకటే ఉన్నా జబ్బు మాత్రం కారణం వేరుగా ఉండొచ్చు అంటారా?
అవును, కొన్ని ఏంటంటే మన యొక్క పేషెంట్కి ఒక్కొక్క డిసీజ్కి ఒక 15-20 లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటని మనం ఫైండ్ అవుట్ చేసి ఫైనల్గా దాన్ని క్లబ్ చేసి మనం ఫైండ్ అవుట్ చేస్తే దాని యొక్క ఇంటెన్షన్ అనేది రకరకాలుగా ఉంటాయి. అంటే మానసికంగా ఉంటాయి, శారీరకంగా ఉంటాయి. సో అవన్నీ మనం ఫైండ్ అవుట్ చేయడానికి దాన్ని నిదాన పరీక్ష అంటాం. ఆ పరీక్ష చేసి ఆటోమేటిక్గా మన పేషెంట్ యొక్క కండిషన్ మనం చెప్పచ్చు.
సో మన ఆలోచనలు, టెన్షన్స్ అనేవి సో శరీరానికి ఇంపాక్ట్ వస్తాయి అంటారా?
యా, సో అందరూ అంటే అందరూ అనేది ఏంటంటే శరీరేంద్రియ సత్వాత్మ సంయోగ దారి జీవితం. అంటే మనం అనుకునేది అంటే మన బాడీయే కదా, నైట్ డ్యూటీ చేయొచ్చు, హెవీ వర్క్ చేయొచ్చు, స్ట్రెస్ తీసుకోవచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే మన బాడీ మీద ప్రభావం మైండ్ మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఆయుర్వేదం జరుగుతుందంటే శరీరం ఇంద్రియ సత్వ ఆత్మ, అంటే ఆయుర్వేదం is made up of mental and physical body. So both రెండు కలిపితేనే మనం ఆయుష్ అంటాం, లేదా దాన్ని ప్రాణం అంటాం. సో మనసు మీద ఏ తాకిడి పడినా, ఏ ఉత్తేజం, ఏ ఒత్తిడి పడినా శరీరం మీద ఉంటుంది. అదే శరీరం మీద ఏ ప్రెషర్ పడినా మనసు మీద ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు శరీరం మనసు రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందరికి వెళ్తేనే మనకి హెల్త్ వస్తుంది.
సో ఆహారం సరిగ్గా లేకపోతే మందులు ఎంతవరకు పనిచేస్తాయి అంటారు?
సో ఆహారమే ఆరోగ్యం అంటాం ఈ కాలంలో. సో ఆహారాన్ని ఎలా తినాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదంలో చెప్తుంది ద్విభోజనం, రోజుకి 2 సార్లు తినాలి. కానీ మనం చేసేది ఏంటి? విషమ భోజనం. అంటే పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం, అలా డిఫరెంట్ డిఫరెంట్ రోజుకి ఒక 5-6 టైమ్స్ తింటున్నాం. దీనివల్ల వచ్చే ప్రాబ్లం విషమశన, అంటే మన బాడీలో డైజెషన్ అనేది డౌన్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు మనం ఏం చేయాలంటే మన యొక్క బాడీ యొక్క మూమెంట్ బట్టి, మనం చేసే పని బట్టి, మనం కన్సూమ్ చేసే క్యాలరీస్ బట్టి మనం ముందరకెళ్తే ఆటోమేటిక్గా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా క్లియర్ చేసే పద్ధతులు ఆయుర్వేదిక్ జీవన విజ్ఞానాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు మనం తినే ఆహారం అనేది మనం చేసే పని బట్టి ముందరకెళ్ళాలి. మనం సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉంటుంటే you take only 2 times. లేదు మనం హెవీ హార్డ్ వర్క్ చేస్తున్నాం, స్ట్రెస్ తీసుకుంటున్నాం, బాగా హెవీ వర్క్ చేస్తున్నాం, then you can take 3 times. So అలాగే ఆయుర్వేదిక్ చెప్తుందంటే 2 సార్లు తింటుంటే యోగి, 3 సార్లు తింటుంటే భోగి, 4-5 సార్లు తింటుంటే రోగి. ఇలాంటి పదాలు కూడా ఆయుర్వేదిక్లో క్లియర్గా చెప్పారు.
సో అలోపతిలో రిపోర్ట్స్ నార్మల్గా ఉంటున్నా ఆయుర్వేదంలో మాత్రం జబ్బు ఉంటుంది అని కనిపిస్తుంది, ఎందుకంటారు?
సో ఈ కాలంలో చాలామంది చూసుకుంటుంటే ప్రతి ఒక్కళ్ళు నడుం నొప్పికి, మోకాళ్ళ నొప్పికి ఎంఆర్ఐ, ఎక్స్రే, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటోకాల్స్కి వెళ్తున్నారు. కానీ ఎంత వెళ్ళినా కానీ దాంట్లో డయాగ్నోసిస్లో వచ్చేసి అంతా బాగానే ఉందండి అని అంటున్నారు డాక్టర్స్. కానీ దానికి నొప్పి అని తగ్గట్లే. దానికి కారణం ఏంటంటే ప్రత్యక్షమే అల్పం, అప్రత్యక్షం అల్పం. అంటే చూసిందల్లా నిజం కాదు. సో డయాగ్నోస్టిక్ టూల్స్లో మనం చూసేది ఓన్లీ 90%, 10% మనకు కనిపించని విషయం ఉంటుంది. దాన్నే వాతరోగం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ చూస్తుంటే కరెంట్ యొక్క ఫంక్షన్ కనిపిస్తుంది, కానీ కరెంట్ని మనం చూడలేం. అలాగే ఆయుర్వేదిక్లో కూడా వాతం అనేది ఉంటుంది. వాతం అంటే కంప్లీట్ అభావ, it is not visible. So దాన్ని మనం ఏం చేయాలి? ఆయుర్వేదిక్ మందులతో, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్తో, పంచకర్మతో మనం గనక ఆ పెయిన్ని కనుక మనం స్లో డౌన్ చేసి వాతాన్ని తగ్గిస్తే ఎంఆర్ఐ లేకుండా, ఎక్స్రే లేకుండా మనం న్యాచురల్గా తగ్గించవచ్చు.
సో ఆయుర్వేదంలో ఒకే మందు అందరికి ఎందుకు ఇవ్వరు అసలు?
So ayurvedic is complete customized span. అంటే ఆయుర్వేదిక్లో 100 పేషెంట్లు తీసుకుంటే 100 మందికి 100 రకాల మందులు ఇస్తుంటాం. ఎందుకంటే ఆ పేషెంట్ యొక్క ప్రకృతి బట్టి, గుణాన్ని బట్టి, దోషాన్ని బట్టి, కాలాన్ని బట్టి వాళ్ళకి ఏ మెడిసిన్ సెట్ అవుద్ది అనేది వాళ్ళ యొక్క నాడీ పరీక్ష ద్వారా చూసి ఇస్తే దాని యొక్క టార్గెటెడ్ సైట్ అనేది మంచిగా పనిచేస్తుంది. సో అందుకని ఆయుర్వేదిక్లో కూడా జ్వరానికి 50 రకాల మందులు ఉన్నాయి. ఎందుకంటే Ayurveda is complete customized diet and customize lifestyle.
So personalised medicine అంటారు అసలు అంటే ఏంటి?
సో పర్సనలైజ్డ్ మెడిసిన్ అంటే ఏంటంటే ఒక పేషెంట్ 3 గుణాలు ఉంటాయి. వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, ద్వంద్వ ప్రకృత. అంటే ఒక గుణాలు అంటే మనం పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు మన బాడీలో ఉండే తత్వం ప్రకృతి పరీక్ష అంటాం. ప్రకృతి అంటే we are born with కఫ ప్రకృతి, అంటే మనం లావుగా పుట్టాము. We are born with వాత ప్రకృతి, మనం సన్నంగా ఉన్నాము. ఇలా ప్రతి ఒక్క పేషెంట్కి ఒక సిస్టమిక్ ప్రోటోకాల్ అని ఉంటుంది. దాన్ని మనం ఫైండ్ అవుట్ చేసి వాళ్ళ కస్టమైజ్డ్గా మనం చేయగలిగితే ఆటోమేటిక్గా ఎంత పర్సనలైజ్డ్ ప్రాబ్లం ఉన్నా మనం ఈజీగా రెక్టిఫై చేయొచ్చు.
సో ఆయుర్వేదంలో వేగధారణ అంటే ఏంటి అసలు?
ఓకే. సో వేగధారణ, వేగాన్న దారయేత్ వాత విన్ మూత్ర శవ శృతృడ నిద్రాకాశ శమశ్వాస అని చెప్పి ఆయుర్వేదంలో మనం దేన్ని కంట్రోల్ చేయకూడదు అనేది కూడా చెప్పాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి యూరిన్ వస్తుంది. యూరిన్ కనుక మనం కంట్రోల్ చేసుకుని ఆపేమనుకోండి, మనకు వచ్చే ప్రాబ్లమే శ్వాస కాస రోగాలు. అంటే ఏ ప్రాబ్లమ్ని అంటే మన బాడీలో మూమెంట్స్ అంటే జనరల్ మూమెంట్స్ని మనం ఆపకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడున్న కాలంలో ఎలా ఉందంటే చాలామంది స్కూల్ పిల్లలు కానీ టీచర్స్ కానీ చాలామంది వర్క్ ఉంది, మేము స్కూల్లో మాకు టైం ఉండదు అని చెప్పి యూరిన్ బ్లాక్ చేసుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల వచ్చే ప్రాబ్లం అంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్, దాంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు అగ్నిమాంద్యం, ఆకలి చనిపోవడం, ఇలాంటి రకరకాలైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఆయుర్వేదంలో వేగాన్న దారేత్ అంటే మన బాడీలో ఉన్న మూమెంట్స్ని అంటే స్నీజింగ్ కానీ, కఫ్ కానీ, కోల్డ్ కానీ, దాంతోపాటు మనకి వచ్చే రిఫ్లెక్సెస్, మనకున్న ఫీలింగ్స్ అవన్నీ బ్లాక్ చేసుకున్నా కానీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఎవరికైనా ఈ మనకి మూమెంట్ ఉన్న యూరిన్ కానీ ఇవన్నీ ఆపుకోకుండా ముందరికెళ్ళడం చాలా మంచిది.
సో ప్రెగ్నెన్సీ ముందు ఆయుర్వేదం ఇంపార్టెంట్ అని అంటారు, ఎందుకు?
సో ప్రెగ్నెన్సీ అనేది గర్భ, సో దీనికి గర్భ సంస్కారం అనేది అంటే మనకి అష్టాదశ సంస్కారాలు ఉంటాయి. అంటే ప్రతి ఒక్క పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు మనకి సంస్కారాలు ఉంటాయి. ఈ సంస్కారంలో మనం చెప్పేది గర్భాధాన సంస్కారం అంటే ప్రెగ్నెన్సీ. ఈ ప్రెగ్నెన్సీలో ఎలా ఉండాలి, బేబీ వైట్గా పుట్టాలి, బేబీ ఇంకా హెల్తీగా ఉండాలి, పేరెంట్స్ ఇంకా హెల్తీగా ఉండాలి, మంచి సీడ్ అంటే పుట్టే విత్తనం ఎలా ఉండాలి అని కూడా ఆయుర్వేదిక్లో గర్భ సంస్కారంలో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇప్పుడున్న ట్రెండ్ ఎలా ఉందంటే ప్రెగ్నెన్సీ is a simple టాస్క్లా ఉంది. అంటే ఏముంది, జస్ట్ మ్యారేజ్ అయ్యింది, ప్రెగ్నెన్సీ వచ్చింది అంతే తప్ప they are not finding out the what are the problems in the husband and wife. అంటే వాళ్ళ హస్బెండ్కి వైఫ్కి ఉన్న కంప్లైంట్స్ ఏంటి, వాళ్ళకి థైరాయిడ్ ఉందా, డయాబెటీస్ ఉందా, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ ఫైండ్ అవుట్ చేయకుండా డైరెక్ట్ ప్రెగ్నెన్సీకి వెళ్ళడం కూడా సేఫ్ కాదు. ఎందుకంటే జెనెటిక్ చేంజెస్ రావచ్చు, బేబీ యొక్క క్వాలిటీ తగ్గిపోవచ్చు, బేబీ యొక్క ఐక్యూ తగ్గచ్చు. సో ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నాం అంటే బీజ శుద్ధి అంటాం. అంటే మనం ప్రెగ్నెన్సీకి వెళ్ళే ముందర మన బాడీని డిటాక్స్ చేసుకుని మనకు మంచిగా ప్లాన్ చేసుకుని ఒక 3-4 మంత్స్ healthy lifestyle అంటే వాకింగ్, ఎక్సర్సైజ్, వ్యాయామం ఇవన్నీ చేసుకుని మనం కనుక ప్రెగ్నెన్సీకి వెళ్తే మంచి క్వాలిటీ సీడ్ వచ్చి మంచి బేబీ అనేది రావచ్చు. సో ఆయుర్వేదిక్లో గర్భ సంస్కారం అనేది మంచి బూన్.
సో యువతలో పెరుగుతున్న హార్మోన్ సమస్యల గురించి అసలు ఆయుర్వేదంలో మనం ఎలా చూడొచ్చు అంటారు?
సో ఈ హార్మోన్ సమస్యల్ని దాన్ని హార్మోన్ అసమతుల్యత అంటాం. దీన్ని పిత్త దోషం అంటాం. పిత్త దోష is related to complete psychological aspect. అంటే ఇప్పుడున్న ట్రెండ్ ఎలా ఉందంటే, ఇప్పుడున్న స్టూడెంట్స్ ఎలా ఉన్నారంటే యువత డైరెక్ట్గా మార్నింగ్ 7కో 8కి లెగడం, దాంతోపాటు స్కూల్ టైం అయిపోవడం, కాలేజ్ టైం అయిపోవడం, వెంటనే పరిగెట్టడం. Even they are not getting any movements, అంటే బబుల్ మూమెంట్స్ ఉండట్లేదు. They are suffering with constipation, they are not doing exercise, they are suffering with obesity, అంటే ఊబకాయం వస్తుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఆటోమేటిక్గా బాడీలో ఓవర్లోడ్ పెరుగుతుంది. దాన్ని పిత్తం అంటాం. పిత్తం is nothing but hormonal imbalance. ఎందుకంటే మనం మార్నింగ్ లేచిన అంటే ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలి, ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ని వదిలేసి మంచి ఫుడ్ తీసుకోవాలి, దాంతోపాటు మధ్యాహ్నం మనం ఇలా ఉండాలి, అలా ప్రతిదీ దినచర్యలు చెప్పారు. కానీ ఎన్ని మనం ఫాలో అవ్వకుండా improper time, improper behaviour, improper quality of sleep తగ్గిపోవడం వల్ల ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ అన్ని ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి యువతకి హార్మోన్ ప్రాబ్లమ్స్ రాకూడదంటే మంచి టైమ్ ఆఫ్ స్లీప్ కావాలి, మంచి వ్యాయామం కావాలి, ఎక్సర్సైజ్ కావాలి. ఇవన్నీ చేసుకోవడం వల్ల ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ మంచిగా బ్యాలెన్స్ చేసి ఈ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ని తప్పించుకోవచ్చు.
సో ఈ డిజిటల్ లైఫ్ స్టైల్లో ప్రజెంట్ లైక్ మొబైల్స్, ల్యాప్టాప్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటున్నారు యువత. సో అటువంటి వాళ్ళకి ఎటువంటి దోషం ఎక్కువ ప్రభావితం అవుతుంది అంటున్నారు?
సో జనరల్గా ఈ స్క్రీన్ ఎక్కువసేపు చూడడం అంటే ఎక్కువగా మనం సెల్ ఫోన్ చూడడం, కంప్యూటర్స్ చూడడం, దీనివల్ల ఏంటంటే వాత దోషం పెరిగిపోద్ది. అంటే వాతం అంటే it's something like degeneration. అంటే ఈ కాలంలో మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఏమని చూసుకున్నా స్పాండిలైటిస్ వస్తుంది, దాంతోపాటు డిస్క్ బల్జ్ వస్తుంది. అంటే కంటిన్యూగా సిట్టింగ్ వల్ల, కంటిన్యూస్గా ప్రెషర్ పెట్టడం వల్ల, నైట్ డ్యూటీస్ చేయడం వల్ల వాత ప్రకోపం అంటే వాత దోషం పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా లోపల ఉన్న డిస్క్ అంటే ఒక జాయింట్ ఇంకో జాయింట్ మధ్యలో ఉన్న సైనోవల్ ఫ్లూయిడ్ కానీ తగ్గిపోవడం, దాంతోపాటు క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోవడం, పేషెంట్ వెంటనే పెయిన్స్ చెప్పడం, డిఫరెంట్ డిఫరెంట్ స్లీప్ ప్యాటర్న్స్ రావడం, ఆటోమేటిక్గా ఈ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుని మంచిగా ఆహారం, వ్యాయామం, ధ్యానం ఇవన్నీ చేసుకుని మంచి టైం కనుక ఫుడ్ తీసుకోగలిగితే ఆటోమేటిక్గా మంచి లైఫ్ స్పాన్ పెరుగుద్ది. ఎందుకంటే ఆయుర్వేదం చెప్తుంది ఏంటంటే ఎప్పుడు ఆకలిస్తే అప్పుడే తినాలి, అంతే తప్ప మాకు ఈ టైం లేదు, కుదరట్లేదు, ఇంప్రాపర్ టైంలో తినడం వల్ల మనకు వచ్చే ప్రాబ్లం గ్యాస్ట్రైటిస్. సో ప్రతి ఒక్కళ్ళు మనం ఆయుర్వేదిక్ చెప్పిన పద్ధతుల్ని ఫాలో అయితే మంచి ఆరోగ్యాన్ని మనం సంపాదించగలం. Thank you.
Okay, thank you so much doctor. చాలా మంచి విషయాలు చెప్పారు ఆయుర్వేదం గురించి. Thank you. So ఇది ఇవాల్టి వైకే హెల్త్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News, Telugu వారి గుండె చప్పుడు.